ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బస్తర్ ప్రాంతంలో అందరూ మర్చిపోయిన ఒక యుద్ధభూమి ఉంది. ఘర్షణలతో ఉన్న ఆ ప్రాంతంలో లొంగిపోయిన మావోయిస్టులు, ఆశ్రయం కోసం వచ్చి స్థిరపడిన ఆదివాసీ కుటుంబాలు తమ జీవితాలను పునర్నిర్మించుకుంటున్నారు. The federal channel ఆ ప్రాంతంలో దంతేవాడలోని శాంతికుంజ్కు, నారాయణపూర్ బస్తీలకు వెళ్ళింది. ఒకప్పుడు తుపాకీలు చేతపట్టి ఇప్పుడు తిరిగి మామూలు జీవితం గడుపుతూ ఉన్న మాజీ విప్లవకారుల జీవితాల గురించి మీకు తెలియని కథలెన్నో చెప్పడమే ఫెడరల్ ఉద్దేశం. నిషేధించబడిన సిద్ధాంతాన్ని, దుస్తుల్ని విడిచిపెట్టినా ఇంకా ఇంటికి చేరుకోలేని రామ్సింగ్ కొర్రం, సోను కథలను వినండి. ఇది పట్టుదల, జీవితం మీద ఆశను కలిగించే కథ. అంతేకాకుండా బస్తర్కి శాంతి ఎప్పుడు దొరుకుతుంది అన్న ప్రశ్నను కూడా మీ ముందు ఉంచుతుంది. బస్తర్ ఛత్తీస్గఢ్లోని దక్షిణ ప్రాంత ఆదివాసులు ఉండే లోతట్టు ప్రాంతం. ఈ పేరు వినగానే ఒక సగటు భారతీయుడికి నక్సలైట్లు, సైన్యం మధ్య జరిగే యుద్ధాలు గుర్తుకు వస్తాయి. ఈ సంఘర్షణ 20 సంవత్సరాల కాలం పాటు కొనసాగుతూ మావోయిస్టులు, భద్రతా దళాలు, నిర్దోషులైన పౌరుల మరణాలకు కూడా కారణమైంది. అంతేకాకుండా ఈ సమయంలో అనేక ఇతర నష్టాలు కూడా వాటిల్లాయి. ఛత్తీస్గఢ్లోని బస్తర్ ఒకప్పుడు మావోయిస్టు విప్లవకారులు, భద్రతా దళాల మధ్య దాడులకు ముఖ్య కేంద్రంగా నిలిచింది. కానీ ఈరోజు ఆ ప్రాంతం, అందులో ఉండే అక్కడి ఆదివాసీ జనులు తమ గతాన్ని మరిచిపోయి ముందుకు సాగుతూ కొత్త భవిష్యత్తు కోసం పోరాడుతున్నారు. The federal ఈ స్ఫూర్తిదాయక కథనాన్ని మీకు అందించడానికి బస్తర్కు పయనమైంది. ఇప్పుడు మీరు చూస్తుంది ఈ సిరీస్లో మొదటి భాగం. ఇందులో ప్రాథమిక వివరాలు, అరుదైన దృశ్యాలు, లొంగిపోయిన మావోయిస్టుల మరియు ఇక్కడే నివాసం ఉంటున్న ఆదివాసీల కథలు, మామూలు జీవితాలు జీవించడానికి వారు చేస్తున్న పోరాటం ఉంది. తమ సొంత గ్రామాల్లో వందల సంవత్సరాలుగా ఉంటున్న ఆదివాసీలు అక్కడి నుండి పారిపోయి తమ సొంత నేల మీదే శరణార్థులుగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాలంతో పాటు భద్రతా దళాలు కూడా తమ వ్యూహాలను మార్చుకుంటూ ఎక్కువ మంది మావోయిస్టులు లొంగిపోయేలా చేశారు. ఇప్పుడు వారు కొత్తగా జీవితాన్ని ఆరంభించాలన్న నిశ్చయంతో ఉన్నారు. ఛత్తీస్గఢ్లోని బస్తర్ ప్రాంతంలో అందరూ మర్చిపోయిన ఒక యుద్ధభూమి ఉంది. ఘర్షణాత్మకంగా ఉన్న ఆ ప్రాంతంలో లొంగిపోయిన మావోయిస్టులు, ఆశ్రయం కోసం వచ్చి స్థిరపడిన ఆదివాసీ కుటుంబాలు తమ జీవితాల్ని పునర్నిర్మించుకుంటున్నారు. The federal channel ఆ ప్రాంతంలో దంతేవాడలోని శాంతికుంజ్కు, నారాయణపూర్ బస్తీలకు వెళ్ళింది. దంతేవాడలో లొంగిపోయిన మావోయిస్టులు తమ కుటుంబాలతో కలిసి పోలీసు క్యాంపుల్లో నివసిస్తున్నారు. నారాయణపూర్లో అబూజా మదియాకి చెందిన ఆదివాసీ తెగను లొంగిపోయిన మావోయిస్టులకు ఏర్పాటు చేసే తాత్కాలిక నివాసంలో ఉంచారు. మే 21న సిపిఐ జనరల్ సెక్రటరీ అయిన నంబాల కేశవరావుని భద్రతా దళాలు చంపిన ప్రదేశమే నారాయణపూర్. 15 ఏళ్లలో నారాయణపూర్ ఖాళీగా ఉన్న ప్రభుత్వ భూముల్లో నివసిస్తున్న వందల కుటుంబాలతో ఒక కాలనీగా పెరిగింది. వారి జీవితాలు కత్తి మీద సాములాగా ఉన్నాయి. ఘర్షణలు పూర్తిగా సమసిపోయి మామూలు జీవితం గడపాలనే కోరికతో వారు ఉన్నారు. లొంగిపోయిన మావోయిస్టుల్లో ఒకరైన రామ్సింగ్ కోరం తన భార్య లచ్చందేవి కోరంతో అదే బస్తీలో నివసిస్తున్నారు.
రామ్ సింగ్ ఫెడరల్ ప్రతినిధులతో మాట్లాడుతూ తాను సాయుధ బాట వదిలి ఎలా మామూలు జీవితానికి వచ్చానో చెప్పారు. రామ్ సింగ్ ది ఫెడరల్కి తెలిపిన ప్రకారం తానెప్పుడూ ఇలా నిషేధించిన వారిని ప్రత్యేకంగా ఉంచే దళంలో ఉండాలని అనుకోలేదని, కానీ తనకు వేరే అవకాశం లేకుండా పోయిందని చెప్పారు. అతను అబూజ్మాద్ ప్రాంతంలోని తన స్వస్థలమైన గుద్రిపారా గ్రామ నాయకుడిగా ఎదిగాడు. అయితే 2017లో అతని భార్య అనారోగ్యం బారిన పడ్డంతో పరిస్థితులన్నీ తలక్రిందులయ్యాయి. ఆ సమయంలో రామ్ సింగ్ తన పోరాటాన్ని ఆపాల్సిన సమయం వచ్చినట్టుగా భావించాడు. ఇప్పటికీ అతను నారాయణపూర్ బస్తీలో జీవిస్తూ మావోయిస్టులను పట్టుకోవడానికి పోలీసులు చేపడుతున్న రక్షణా చర్యల్లో సాయం చేస్తున్నాడు. అతను స్వగ్రామానికి తిరిగి వెళ్ళలేని పరిస్థితి ఉన్నప్పటికీ తనకి అక్కడ కొంత భూమి ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో తను తన సొంత గ్రామానికి వెళ్లాలంటే ఈ ఘర్షణలకి ముగింపు రావాలి. రామ్ సింగ్ ఒక్కడే కాదు, సోనూకి కూడా తన సొంత కథ ఉంది. అబుజ్మాద్లోని ఒక కుగ్రామం నుండి వచ్చిన అతను కూడా తన సొంత గ్రామం నుండి పారిపోవాల్సి వచ్చింది.